Hi friends, welcome back to channel. Friends, ఈరోజు మన video group two special twenty twenty four జనవరి నుంచి నవంబర్ వరకు జరిగినటువంటి సదస్సులు మరియు సమావేశాలను గురించి తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఈ ప్రీషియస్ వీడియోని స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూసి మీ ఎగ్జామ్కి యూస్ చేసుకోగలరని మనవి చేస్తూ వీడియోలోని ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. First one, twenty twenty four World Health Summit. ఈ సమావేశం, ఈ సదస్సు జర్మనీలోని బెర్లిన్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నెలలో జర్మనీలో జరిగింది. ఈ twenty twenty four World Health సదస్సు యొక్క ముఖ్యమైన థీమ్ ఏమనగా Building Trust for a Healthier World. Next summit twenty twenty four Interpol Assembly. ఈ ఇంటర్పోల్ అసెంబ్లీ యూకేలోని గ్లాస్గోలో రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ నాలుగవ తేదీ నుంచి ఏడవ తేదీ వరకు జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ ఇంటర్పోల్ అనగా International Criminal Police Organisation. Next summit twenty twenty four World Sustainable Development Summit. ఈ సమ్మిట్, ఈ సమావేశం న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఏడవ తేదీ నుంచి తొమ్మిదవ తేదీ వరకు జరిగింది. రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన ఈ వరల్డ్ సస్టైనబుల్ డెవలప్మెంట్ సమ్మిట్ అనేది ఇరవై మూడవ ఎడిషన్. ఈ సమ్మిట్ యొక్క ముఖ్యమైన theme Leadership for Sustainable Development and Climate Justice. Next summit twenty twenty four World Future Energy Summit. ఈ సమ్మిట్ యుఏఈలోని అబుదాబిలో జరిగింది. ఇది పదహారవ ఎడిషన్. ఈ వరల్డ్ ఫ్యూచర్ ఎనర్జీ సమ్మిట్ యొక్క ముఖ్య లక్ష్యం ఏమనగా ఉష్ణోగ్రత పెరుగుదలను వన్ పాయింట్ ఫైవ్ డిగ్రీ సెల్సియస్కి పరిమితం చేయడం. Next summit twenty twenty four మొదటి న్యూక్లియర్ ఎనర్జీ సమ్మిట్. ఈ సమ్మిట్ బ్రసెల్స్, బెల్జియం దేశంలోని బ్రసెల్స్లో నిర్వహించారు. నెక్స్ట్ వన్, పదిహేనవ edition twenty twenty four Global Skills Summit. ఈ సమ్మిట్ న్యూఢిల్లీలో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో సెప్టెంబర్ ఇరవై ఐదు మరియు ఇరవై ఆరవ తేదీలలో నిర్వహించారు. ఇది ఈ గ్లోబల్ స్కిల్స్ సమ్మిట్ అనేది పదిహేనవ ఎడిషన్.
ఈ గ్లోబల్ స్కిల్స్ సమిట్ యొక్క థీమ్ ఏమనగా Skills First, Unlocking Opportunities for All. Next one, ప్రపంచ టెలికమ్యూనికేషన్ స్టాండర్డైజేషన్ అసెంబ్లీ. ఇది న్యూఢిల్లీలో రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి ఇరవై నాలుగవ తేదీ వరకు జరిగింది. Next one, twenty twenty four Raisina Dialogue. ఇది న్యూఢిల్లీలో జరిగింది. ఈ twenty twenty four Raisina Dialogue అనేది తొమ్మిదవ ఎడిషన్. దీని యొక్క థీమ్ ఏమనగా Chaturanga Conflict Contest and Cooperative Create. దీని యొక్క ముఖ్య theme. Next one, D G and Inspector General of Police అఖిల భారత సమావేశం ఎక్కడ జరిగింది? ఆన్సర్ రాజస్థాన్ రాష్ట్రంలోని జైపూర్లో జరిగింది. రెండు వేల ఇరవై నాలుగు జనవరి మాసంలో జరిగింది. ఇది యాభై ఎనిమిదవ edition. Next one, twenty twenty four Indian Ocean Conference. ఇది ఆస్ట్రేలియాలోని పెర్త్లో జరిగింది. దీనికి ఎస్ జయశంకర్ గారు ప్రాతినిధ్యం వహించారు. ఇది ఎప్పుడు జరిగిందనగా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరి మాసంలో జరిగింది. ఈ twenty twenty four Indian Ocean Conference యొక్క థీమ్ ఏమనగా Towards a Stable and Sustainable Indian Ocean. Next one, Joint Customs Group సమావేశం. ఇది లేహ్లో జరిగింది. భారత్ మరియు భూటాన్ మధ్య ట్వంటీ ట్వంటీ ఫోర్లో జరిగినటువంటి ఈ సమావేశం ఐదవ edition. Next one, International Purple Festival ఏ రాష్ట్రంలో జరిగింది? ఆన్సర్ ఇండియాలోని గోవాలో జరిగింది. నెక్స్ట్ వన్, దేశంలోనే అతిపెద్ద స్టార్టప్ మహాకుంభ్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఏ నగరంలో ప్రారంభించారు? ఆన్సర్ న్యూఢిల్లీ. ఈ మహాకుంభ్ని మార్చ్ పద్.